కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. ఈ ధన్యత మనలను పరలోక రాజ్యం చేర్చేది. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. మెర్సిఫుల్, కనికరం గలవారు అనగా మెర్సిఫుల్. మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్టు మీరును కనికరం గలవారై ఉండుడి. మన పరలోకపు తండ్రి కనికరము గలవాడై ఉన్నాడు. He is merciful, he is already existing, he is merciful. ఆయన కనికరం గలవాడై ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన పిల్లలముగా మనము కూడా ఉండాలంటే, ఆయన పిల్లలముగా మనం కూడా జీవించాలంటే మనం కూడా కనికరము కలిగి ఉండాలి అని ప్రభు తన వాక్యం ద్వారా మన ముందు పెట్టాడు యేసయ్య. దేవుని యొక్క కనికరం మనకు ఏమి ప్రతిఫలం ఇస్తుంది చూడండి. ఆ దినమునందు అతడు ప్రభు వలన కనికరము పొందునట్లు ప్రభు అనుగ్రహించునుగాక. ఆ దినమునందు, ఏ దినం అంటే మనం ప్రభు ఎదుట నిలబడే దినం, ఆయన వచ్చే దినం. ఆ దినమునందు ఆయన కనికరం పొందకపోతే మనము ఉట్టిగా అలాగ త్రోసివేయబడతాం, నిత్యాగ్నిలో పరవేయబడతాం, దేవుని ఉగ్రతలో మనం పాలు పొందుతాం. ఆ దినమందు మనం కనికరం పొందటానికి ఇక్కడ మనం కనికరం గలవారై మనం ఉండాలి. ఇక్కడ ఈయన కనికరం చూపాడు. పౌలు భక్తుని సిగ్గుపడకుండా సంకెళ్లతో ఉన్నప్పుడు, చెరసాలలో ఉన్నప్పుడు అనేక పర్యాయములు వెళ్ళి పరామర్శించాడు, భక్తుని కనికరించాడు, ఆ కనికరం చూపాడు. అందుకే సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ దినమందు దేవుడు ఆయనను కనికరించి ఆయనను అనుగ్రహముతో పరలోకములో చేర్చునుగాక, ప్రతిఫలమిచ్చునుగాక. కాబట్టి దేవుని కనికరం మనకు ఏమి అనుగ్రహిస్తుంది? కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. ఆ కనికరం పొందిన వారికి ఏం ప్రతిఫలం దొరుకుతుంది అంటే మనం పరలోక రాజ్యంలో దేవుని ద్వారా అంగీకరించబడతాం, ఆయన ద్వారా చేర్చుకొనబడతాం. అది ప్రభు మనకిచ్చిన కనికరముతో ఆ ప్రతిఫలం, అనుగ్రహం. లూకా సువార్త 10వ అధ్యాయములో 19వ వచనం నుండి 31వ వచనం వరకు యేసయ్య ఈ ఉపమానం చెప్పాడు, నోరు తెరచి 2000 years back. ఆ ప్రభు చెప్పిన ఆ ఉపమానము అనేక భాషల్లో ఇప్పటికీ మన ముందు ఉన్నది. ఆ ఉపమానం ఏమిటంటే, ఒక పేద లాజరు ఉన్నాడు, అయితే ఒక ధనవంతుడు ఉండేవాడు. యేసయ్య తెలియచేస్తున్నాడు. ఆ పేద లాజరు ధనవంతుని వాకిటిలో పడి ఉన్నాడు బయట. ఆయనకు ఏమీ సహాయము ధనవంతుడు చేయలేదు. ధనవంతుని బల్ల మీద పడు రొట్టె ముక్కలతో తన కడుపు నింపుకోవాలని ఆశించాడు, అయినా ఆయనకు దొరకలేదు. అయితే ఆ పేద లాజరు చనిపోయాడు. ఆయన గాయాలతో ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్నాడు, ఎవరు పట్టించుకోలేడు. ధనవంతుని వాకిట్లోనే ఉన్నాడు, అందుబాటులోనే ఉన్నాడు, పట్టించుకోలేదు ఆయన. కుక్కలు నాకాయన గాయములను. ఆయన పేదవాడు, దరిద్రుడు, చనిపోయాడు. చనిపోతే ఆయన ఆత్మను దేవదూతలు వచ్చి తీసుకుని వెళ్ళి అబ్రహాము రొమ్మున ఆనుకుని నెమ్మది పొందుకునేలాగా పరదైసుకు తీసుకుని వెళ్ళారు.
తర్వాత ధనవంతుడు కూడా చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు. ఆయన ఆత్మ పాతాళములో వేయబడింది. ఆ పాతాళములో నుండి కేకలు వేస్తున్నాడు, నన్ను కనికరించు, నా యందు కనికరపడు అని కేకలు వేస్తున్నాడు. అప్పుడు అబ్రహాము చెప్పాడు, నా కుమారుడా, సమయం అయిపోయింది. నువ్వు భూమిలో ఉన్నప్పుడు, భూలోకంలో ఉన్నప్పుడు నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించావు. అలాగే లాజరు భూలోకంలో ఉన్నప్పుడు ఆయన కష్టం అనుభవించాడు, నీ ఎదుటనే ఉన్నాడు, నువ్వేమీ కనికరించలేదు. కాబట్టి ఇక్కడ నీకు కనికరము దొరకలేదు, నీవు కనికరించబడకుండా నరకములో వేయబడ్డావు. కాబట్టి ఈ యేసయ్య చెప్పిన ఈ మాట చాలా గొప్పది, విలువైనది. కనికరం మనం కలిగి ఉంటే మన ఎదుటి వారి పట్ల, మన చుట్టుపక్కల పట్ల, మన కుటుంబీకుల పట్ల, మన పక్క వారి పట్ల, విశ్వాస గృహంలో ఉన్న వారి పట్ల కనికరం కలిగి ఉంటే, వారికి సహాయం చేస్తే, ఆర్థిక సహాయం చేస్తే, వారిని ఆదరిస్తే మనలను దేవుడు కనికరిస్తాడు. పైన కనికరపడి వారిని క్షమిస్తే మనలను దేవుడు కనికరించి క్షమించి పరలోకం చేర్చుకుంటాడు. ఇక్కడ మన యొక్క లెక్కలు, మన యొక్క నీతి కార్యాలు, మన యొక్క న్యాయాలు, మన యొక్క న్యాయవాదులు, మన వాదములు, ప్రతివాదములు ఏవి చెల్లవు దేవుని ఎదుట. ప్రభు మన ముందు పెట్టాడు, కనికరం గలవారు ధన్యులు, వారు ఆ కనికరం పొందుదురు. మన పరిధిలో, మన చుట్టూ, మన ఎదుట, మన దగ్గర ఉన్న వారికి మనం కనికరం చూపకపోతే ఆ పరలోకమందున్న తండ్రి కనికరం మనం పొందనే పొందామండి. పొందకపోతే ఏం లాభం? నష్టం. ఏం నష్టం? నరకంలో వేయబడతా. ఈ లోకంలో చాలా బాగా ఉంటాం. ధనవంతుడు బాగున్నాడా? ఆయనకు అనారోగ్యం ఉందా? ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? ఏమైనా కష్టాలు ఉన్నాయా? శ్రమలు ఉన్నాయా? ఏమీ లేవు ధనవంతునికి. నీవు నీ జీవిత కాలమంతయు సుఖము అనుభవించావు అంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ లోకంలో సుఖము, ఈ లోకంలో సంతోషము, ఈ లోకంలో నెమ్మది, ఈ లోకంలో ఆరోగ్యము, ఈ లోకంలో సంపద, ఇవి ఆశీర్వాదాలకు సూచన కాదు, ఆశీర్వాదాలు కానే కాదు. దేవుని కనికరం పొందటానికి మనం సిద్ధపడి ఉండటము, మన ఎదుటి వారి పట్ల కనికరం చూపి దేవుని కనికరములో జీవించటము, ఆయన కనికరమును ప్రేమించటము, అది ఆశీర్వాదం. ఆశీర్వదించబడిన వార్లారా లోనికి రండి, ఆది నుండి మీ కొరకు సిద్ధపరచబడిన నిత్య రాజ్యములో, నిత్య జీవములో ప్రవేశించండి అంటున్నాడు దేవుడు. మనం ప్రభు మాటను బట్టి జీవించినట్లయితేనే ప్రభు పిల్లలము, దేవుని కనికరం మనం పొందుతామండి. ఇక్కడ ప్రభు చెప్పిన ఈ మాటను బట్టి మనము సహాయం చేయాలి. మనమంతా ఎవరమంటే పిల్లికి కూడా బిచ్చమేయని వారం కదండి. అవునంటారా కాదంటారా? పిల్లి ఆకలితోటి మియావ్ మియావ్ అని వస్తే దానికి కూడా బిచ్చమేయం మనం, అంత కఠినులం. అవునంటారా? మీరు ఒకసారి మీరే చూసుకోండి.
అలాగుంటే దేవుని కనికరం మనం పొందనే పొందాం. మనకున్న ఆర్థిక స్థితిలో మొదటి తిమోతి 6వ అధ్యాయం 17, 18 వచనాల్లో అదే ప్రభు అంటున్నాడు, మీరు ధనవంతులయ్యారా? అయితే మీ ధనమును ఔదార్యము కలిగి మీ ధనములో ఇతరులకు పాలు ఇచ్చి మీరు ఆపదలో ఉన్నవారిని, కష్టాలు ఉన్నవారిని ఆదుకోండి. అట్లా మీరు సత్క్రియ అన్న ధనము కలిగిన వారై ఉండండి. అప్పుడు మీరు దేవుని ద్వారా అంగీకరించబడతారు. ఈ ధనవంతుడు అట్లా చేయలేదు. తనకు తాను సుఖంగా జీవించాడు. నేను చాలా భక్తిపరుడను, నేను అబ్రహాం కుమారుడను, నేను నీతిమంతుడను, అందుకే దేవుడు నన్ను ఇంతగా దీవించాడు. దీవించడం అనేది పనికిమాలిన స్థితి. ఈ లోకంలో ధనవంతులుగా ఉండటం దీవెన కాదు, ఆశీర్వాదం కాదు. దేవునికి ఇష్టలుగా ఉండి దేవునితో సమాధాన స్థితి కలిగి ఉండి ప్రభునందు జీవించడం అది it's blessing. ఆ బ్లెస్సింగ్స్ ఇక్కడ చెప్పాడు యేసయ్య మత్తయి సువార్త నుండి 5:3 వచనం నుండి. ఆ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఆశీర్వాదాలు తొక్కిపడేసి బయట పారేసి ఈ లోకంలో మనము ఆశీర్వాదాలు కాని వాటిని ఆశీర్వాదముగా ఎంచి జీవిస్తూ ఉంటే మనం ఏ స్థితిలో ఉంటాం చూడండి. ప్రభు అంటున్నాడు, కుక్కలు పందులు, కుక్కలకు పరిశుద్ధమైనది పెట్టకండి, పందుల ఎదుట ముత్యములను వేయకండి. దేవుని వాక్యము పరలోకపు సంగతులు దానితో పోల్చబడింది. కాబట్టి మన స్థితి ఏ విధంగా ఉంది? మనం దేవుని పిల్లలముగా ఉంటే దేవుని కనికరమును మనం కలిగి ఉండాలి. మనం కనికరం చూపేవారంగా ఉండాలండి. అది చాలా ప్రధానమైన విషయము, కనికరము. అందుకే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 23వ అధ్యాయం 23వ వచనములో ఈ మాట తెలియచేస్తున్నాడు యేసయ్య. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, అయ్యో! ఎందుకంటే వారు నరకానికి సిద్ధపడ్డారు, నిత్యాగ్నిలో వేయబడ్డానికి సిద్ధపడ్డారు, దేవుని ఉగ్రతకు వారు సిద్ధపడ్డారు. వారి స్థితి ఆ విధంగా ఉండి అందుకే ప్రభు అంటున్నాడు అయ్యో. యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే అయ్యో అన్నాడో అది హారిబుల్ కండిషన్ అన్నమాట. ఆ స్థితిలోంచి మనం బయటికి వచ్చేయాలని మనము ఆసక్తి కలగాలి. శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోంపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టి తిరి వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను అని ప్రభు చెప్తున్నాడు యేసయ్య. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా. పరిసయ్యులంటే వాక్య జ్ఞానము కలిగిన వారు, ధర్మశాస్త్రమంతా కంఠస్థత పెట్టిన వారు, అన్నీ వారికి తెలిసినవి. శాస్త్రులంటే గొప్పవారు, పెద్దవారు, సమాజాన్ని నడిపించేవారు. ధర్మశాస్త్రాన్ని ఉపయోగించి వారు చాలా జ్ఞానము కలిగిన శాస్త్రులు, నిష్ఠతో ఎంతో నీతిగా జీవించేవారు.
వారి గురించి ప్రభు అంటున్నారు, మీరు చాలా నిష్టగా నీతిగా జీవించినట్టు జీవిస్తున్నారు, కానీ ప్రధానమైన అంశములు, ప్రధానమైన విషయములు ధర్మశాస్త్రములో న్యాయము, దేవుని న్యాయము, కనికరము, దేవుని కనికరము, విశ్వాసము, దేవుని యందు ఉంచవలసిన విశ్వాసము, ఆ ప్రధానమైన విషయములను మీరు విడిచిపెట్టి చిన్న చిన్న సోంపు, ధనియాలు, పుదీనాలు వాటిలో కూడా దశంభాగం ఇస్తున్నారు. అంటే ఎంత క్రమంగా ఉన్నారు. అందుకే శాస్త్రి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు, నేను ఎంతో నీతిగా నిష్టగా ఉన్నాను, వారంకి ఒకసారి ఉపవాసం ఉంటున్నాను, 2 మార్లు ఉంటున్నాను, దశమ భాగం ఇస్తున్నాను, ఎంతో నీతిగా ఉన్నాను, చోరుల వల్లే, ఇతరుల వల్లే, ఆ సుంకరుల వలె, పాపుల వలె ఉండకుండా నేను ఉన్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు అంటున్నాడు శాస్త్రి వచ్చి ప్రార్థన. కాబట్టి దేవుడు ఇక్కడ చెప్పిన విషయం ఏమిటంటే, మనము ఈ లోకములో ప్రధానమైన విషయములను విడిచిపెట్టకూడదు. ఆది నుండి వచ్చిన స్థితి అది. అందుకే దేవుడు అంటున్నాడు, రెండు చేయాలి. దేవునికి కానుకలు ఇవ్వాలి, ఆయనకు భాగము చెల్లించాలి, న్యాయమును జరిగించాలి, దేవుని వాక్యమును, దేవుని కనికరమును ప్రేమించాలి, ఆ కనికరమును చూపాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ఆయనను మనం చూస్తూ ముందుకు కొనసాగాలి. ఇవి ప్రధానమైన విషయములు. ఇది చేస్తే ఇది చేయరు, ఇది చేస్తే అది చేయరు అని ప్రభు మనకు చెప్పాడు. హెచ్చరిక, డేంజర్ వార్నింగ్. ఆది నుండి దేవుడు మన ముందు పెట్టాడు. ఒక సుంకరి పాపి అయిన వాడు వచ్చి దూరముగా నిలిచి ప్రార్థన చేస్తున్నాడు. పాపినైనా నన్ను కనికరించు ప్రభువా, కనికరించు అని రొమ్ము కొట్టుకుంటూ పశ్చాత్తాపముతో ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, ఆ నీతిమంతుడని తన్ను తాను ఎంచుకొని ఎంతో నిష్టగా ప్రార్థన చేసిన ఆ శాస్త్రి కంటే ఈ సుంకరి, పాపైన సుంకరి నీతిమంతునిగా తీర్చబడి ఆయన వెళ్ళెను అని యేసయ్య చెప్పాడు, దేవుని కుమారుడు. కాబట్టి మనం ఎంచుకోవాల్సిన స్థితి ఏమిటంటే, దేవుని కనికరమును మనం పొందుకోవాలి. మన నీతి కార్యాలు కాదు, మన భక్తి కార్యాలు కాదు. తీతు పత్రికలో కూడా అదే ప్రభు తెలియజేశాడు, 3వ అధ్యాయం 5వ వచనం నుండి. మన భక్తి కార్యాలు, మన నీతి కార్యాల వల్ల మనం తీర్చబడము, కానీ దేవుని కనికరమును బట్టి ఉచితముగా పునఃస్థితి స్థాపన, పునర్జన్మ సంబంధమైన నూతన స్థితిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అది కనికరమును బట్టి ఉచితముగా. అందుకనే ప్రభునందు మనం కనికరము కోరుకోవాలి, ఆయన యందు మనం జీవించాలి. వాటిని మానక వీటిని చేయాలి, వీటిని మానక వాటిని చేయాలి, అన్నిటినీ మనం చేయాలి. ఓ నేను కనికరం ప్రేమిస్తా, న్యాయంగా ఉంటా, విశ్వాసమును నేను విడిచిపెట్టానంటే క్రియలేయి అంటాడు దేవుడు. ఓ నేను క్రియ చేస్తున్నాను, అది చేస్తున్నా, ఇది చేస్తున్నా, ఇది ఇస్తున్నా, అది ఇస్తున్నా, అది చేస్తున్నా, ఇట్లున్నా అట్లున్నా అంటే మరి న్యాయమేది, విశ్వాసమేది అంటాడు దేవుడు. క్రియ లేని విశ్వాసము, విశ్వాసము లేని క్రియ రెండు నిరర్థకం, useless and worthless, those are in vain. ప్రభు మనకు తేటగా చెప్పాడు. కాబట్టి క్రియతో కూడిన విశ్వాసమే మనం ప్రభునందు ఆయన న్యాయమును జరిగించడము, ఆయన కనికరమును ప్రేమించటము, ఆయన ఎదుట విశ్వాసముతో ఆయన చేతి క్రింద ప్రవర్తించటం. మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనము ఉన్న విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ మత్తయి సువార్త 23:23లో మళ్ళీ జ్ఞాపకం చేస్తాడు, రివైజ్ చేశాడు, క్లారిఫై చేశాడు. మన జీవితం ఇలాగ ఉండాలి యేసయ్య మనకు చూపించాడు. కాబట్టి కనికరము చాలా గొప్పది.